Guys, ఈరోజు మనం చేయబోతున్నాం మన అమ్మమ్మల కాలం నాటి ఎంతో బలమైన ఆరోగ్యకరమైన నేతి బెల్లం సున్నుండలు చూపించబోతున్నాను గైస్. వీటిని తీసుకోవడం వల్ల మనకు ఎంత లాభం ఉంటుందో, మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో ఈ వీడియోలో చెప్తాను. అందరూ తప్పకుండా ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఈ సున్నుండల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటిని ఒక్కసారి చేసుకొని పెట్టేసుకుంటే మనం రోజు ఒక్కటి తీసుకుంటే చాలు, చాలా బలం కూడా. వీటిని ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం. దీనికి ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి రెండు కప్పుల మినుములు వేసుకోవాలి. మినపప్పు కాదు, పొట్టు మినుములు అని అడగండి, మనకి కిరాణా షాపులలో దొరుకుతాయి. అలాగే రెండు స్పూన్ల బియ్యము. వీటిని వేసేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపుకోకూడదు, లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. అప్పుడే మనకు గింజ లోపలి వరకు వేగి అరోమా కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. ఈ మినుములు మనము తీసుకోవడం వల్ల మనకు శరీరానికి తక్షణ శక్తి వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదే అలాగే జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. వీటిని మినిమం మనము ఒక ఇరవై నిమిషాల నుంచి అర్ధగంట సేపు వేపుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా బాగా దోరగా వేపుకోవాలి. ఇలా ఇవి బాగా దోరగా వేగిన తర్వాత వీటిని బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి వీటిని కొన్ని కొన్ని వేసుకుంటూ ఒక నేను మూడు నాలుగు బ్యాచ్ల కింద వేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. వీటిని నేను జల్లి పోయట్లేదు, అలాగే తీసుకుంటున్నాను. వీలైనంత మెత్తగా మీరు మిక్సీకి వేసుకోండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము రెండు కప్పుల మినుములు తీసుకున్నాం కదా, రెండు కప్పులు అంటే హాఫ్ కేజీ మినుములు, అలాగే హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకోవాలి, మినుములు బెల్లము. బెల్లాన్ని ఇలా పొడి కొట్టుకొని వేసేసుకొని ఈ పిండిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అదే మిక్సీ జార్లోకి ఈ పిండిని ఈ బెల్లాన్ని కలుపుకున్నాం కదా, దీన్ని అంతా వేసేసుకొని బాగా మళ్ళీ వీలైనంత మెత్తగా మిక్సీకి వేసేసుకోవాలి. ఈ సున్నుండను రోజు తీసుకోవడం వల్ల మనకి ప్రోటీన్లు, ఐరన్, కాల్షియం పుష్కలంగా అందుతాయి. కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల మనకు ఎముకలు బాగా బలంగా తయారవుతాయి. అలాగే నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవడం వల్ల నడుము నొప్పి అనేది లేకుండా పోతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది.
అలాగే ఎదిగే పిల్లలకి ఈ సున్నుండలు ఇంకా చాలా మంచిది. పిల్లలు బాగా బలంగా తయారవుతారు దీన్ని తీసుకోవడం వల్ల. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న దాన్ని ఇట్లా ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం పెద్దగా ఉండే ప్లేటు తీసుకొని కలుపుకోవడానికి బాగుంటుంది. ఒక ప్యాన్లోకి మనము రెండు కప్పులు తీసుకున్నాం కదా, ఒక కప్పు నుంచి ఒకటి పావు కప్పు వరకు మనకు నెయ్యి పడుతుంది. ఒక గిన్నెలోకి ఒక ప్యాన్లోకి నెయ్యి తీసేసుకొని ఈ నెయ్యిని అంతా బాగా కరగబెట్టుకోవాలి. ఈ నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఈ పిండిలోకి వేసేసుకొని కలుపుకొని మనము ఉండలు చేసేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన నేతి బెల్లం సున్నుండలు రెడీ గైస్. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ మొత్తం అదిరిపోతాయి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండలు చేసేయండి, మనకు ఈజీగా ఉండలు చుట్టుకోవడానికి వస్తాయి. ఇలా మనము ఒక్కసారి చేసుకొని పెట్టేసుకుంటే రోజు ఒక్కటి తీసుకుంటే చాలు, మనం మనకి ఎముకలు చాలా దృఢంగా తయారవుతాయి. ఈ సున్నుండల్లో కాల్షియము, ఐరను, ప్రోటీన్లు, ఫైబరు, పొటాషియము పుష్కలంగా ఉండడం వల్ల ఇవి మనకి జుట్టుకు, చర్మానికి కూడా చాలా మంచిది. అందుకే వీటిని అందరూ తప్పకుండా ట్రై చేసి రోజు ఒకటి తినేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇలా ఆరోగ్యకరమైన రెసిపీలు ఏమన్నా కావాలన్నా కూడా కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అంటే గంటనే అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. బాయ్.